M NEWS కి స్వాగతం. కాకినాడ జిల్లా శంఖవరం మండలం అన్నవరం పంపా రిజర్వాయర్ నీటి మట్టం 95 అడుగులు చేరి నిండుకుండలా మారిన పంపా నది జలాలను ఖరీఫ్ సీజన్లో పంట పొలాలకు సాగునీరు అందించేందుకు అధికారులతో నీటిని విడుదల చేశారు తుని నియోజకవర్గ టీడీపీ నేత యనమల రాజేష్. కాకినాడ జిల్లా శంఖవరం మండలం అన్నవరం పంపా రిజర్వాయర్ నీటి మట్టం 95 అడుగులకు చేరుకుంది. దీంతో పంపా నది జలాలకు పూజలు చేసి ఖరీఫ్ సీజన్లో పంట పొలాలకు నీరు అందించేందుకు సాగునీటిని విడుదల చేసిన తుని తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు యనమల రాజేష్ ఈ సందర్భంగా మాట్లాడుతూ అన్నవరం సత్యదేవుని దయ వల్ల పంపా రిజర్వాయర్లు సమృద్ధిగా నీరు ఉండడం వల్ల తుని తొండంగి మండలాల్లో ఉండే 12,500 ఎకరాలకు సాగునీరు అందించాలని తుని నియోజకవర్గ ఎమ్మెల్యే దివ్య ఆదేశాల మేరకు నీటిని విడుదల చేస్తున్నామని, అలాగే రాష్ట్ర ప్రభుత్వం రైతులకు ఇచ్చే ప్రోత్సాహకాలకు సద్వినియోగం చేసుకుని పంటలు బాగా పండించుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో ఇరిగేషన్ డిపార్ట్మెంట్ సిబ్బంది, కాకినాడ జిల్లా యూత్ అధ్యక్షులు దూలం మురళీకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
మరి సత్యదేవుడి దయ వల్ల వర్షాలు బాగా పడడం వల్ల ఇవాళ రిజర్వాయర్లన్నీ కూడా కలకలలాడడం జరుగుతుంది. మరి ఖరీఫ్ సీజన్కి ఎటువంటి డోకా ఉండదని మనం భావిస్తున్నాం. అలాగే మనం ఈరోజు మన పంపా రిజర్వాయర్లో 95 అడుగులు నీటి మట్టం వరకు ఉంది ఈరోజు వరకు. దీన్ని మరి రైతులందరూ కూడా కోరిక మేరకు మరి ఈరోజు మన ఎమ్మెల్యే దివ్య గారు ఆదేశాల ప్రకారంగా ఈరోజు మన తుని మండలంలో, తోటనింగి మండలంలో ఉన్నటువంటి 12,500 ఎకరాలకు కూడా సమృద్ధిగా నీరు అందించాలని మన ఎమ్మెల్యే గారు ఆదేశించడంతో వాళ్ళకి కోరిక మేరకు ఈరోజు నీటిని విడుదల చేయడం జరుగుతుంది. మరి అలాగే మన ప్రభుత్వ ప్రోత్సాహకాలను ఉపయోగించుకుని రైతులు అధిక దిగుబడులు సాధించాలని కోరుకుంటూ మరి ఇక్కడ ఉన్నటువంటి రైతాంగానికి, అధికారులకి, మరి ఎమ్మెల్యే దివ్య గారికి మనకు ఇచ్చినటువంటి అవకాశాన్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
కానీ ప్రతిపాడు కానీ దివ్య గారు మరి సత్యప్రభ రాజా గారి ఆదేశాల మేరకు మరి ఇక్కడ అధికారుల ద్వారా అసెంబ్లీ ఉన్నప్పుడు కూడా రైతులకు ఎటువంటి అసౌకర్యం కలగకూడదని సీజన్ స్టార్ట్ అవుతుంది కాబట్టి నీటిని విడుదల చేయడం జరిగింది. మరి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మరి ఒక పక్క రామకృష్ణ గారి సారథ్యంలో మరి ఏ కార్యక్రమం కూడా ఎక్కడా కూడా ఆటంకాలు కలగకూడదు. అసెంబ్లీ జరుగుతున్నప్పుడు కూడా రైతులకి అర్జెంటుగా నీరు ఇవ్వాలని మమ్మల్ని ఆదేశించింది. ఆ ఆదేశాల ప్రకారం మరి మా మండల పార్టీ పెద్దలు, గ్రామ పెద్దలు, రెండు మండలాల పెద్దలు, రెండు నియోజకవర్గాల పెద్దలు కలిసి ఈ కార్యక్రమంలో ఇచ్చడం జరిగింది. మాకు ఏదైనా కూడా రెండు నియోజకవర్గాలు కూడా ఒక పండగలాంటి కార్యక్రమంలో ఎప్పుడు కూడా చేసుకుంటూ ఉంటాం. ఆ నియోజకవర్గం ఈ నియోజకవర్గం కాకుండా ఆ క్రమంలో భాగంగా మన మిత్రులు సోదరులు ఎప్పటి నుంచో రాజేష్ గారి నాయకత్వంలో మరి సత్యప్రభ గారు, దివ్య గారి ఆశీస్సులతో ఈ కార్యక్రమాన్ని నీటిని విడుదల చేయడం జరిగింది.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.